అయితే యాజకుడు క్రయధనమిచ్చి కొనినవాడును అతని ఇంట పుట్టినవాడును అతడు తిను ఆహారమును తినవచ్చును. లేవీయకాండం ఇరవై రెండవ అధ్యాయం పదకొండవ వచనం. అన్యులు, పరదేశులు, జీతానికి పనిచేసే పనివారు పరిశుద్ధమైన ప్రతిష్ఠిత పదార్థాలను తినకూడదు. ఆత్మీయ విషయంలో కూడా అంతే. కాని యాజకుని డబ్బుతో కొనబడినవారు, యాజకుని ఇంట పుట్టినవారు పరిశుద్ధ పదార్థాలలో పాలు పొందవచ్చు. గమనించండి, కొనబడినవారు, పుట్టినవారు అని వ్రాయబడి ఉంది. వీరికి పరిశుద్ధమైన వాటిమీద అధికారం ఉందన్నది వాదనకు తావులేని విషయం. మన ప్రధాన యాజకుడు యేసు తనలో విశ్వాసముంచిన వారందర్నీ వెల ఇచ్చి కొన్నాడు. వారంతా ఆయన స్వాస్థ్యం, సంపూర్ణంగా ప్రభువుకి చెందినవారు. వారికి స్వయంగా ఏ యోగ్యత లేనప్పటికీ వారి యజమానుని బట్టి ఆయన అనుభవిస్తున్న వాటన్నిటి మీద వారికి కూడా హక్కు ఉంటుంది. యాజకునికి ఉన్న ఆధిక్యతలన్నీ ఆయన చేత కొనబడిన వారికి కూడా వర్తిస్తాయి. అతడు తిను ఆహారమును తినవచ్చును. ఆయన తినే ఆహారం ఏమిటో లోకస్తులకు తెలియదు. మీరు క్రీస్తుకు చెందినవారు కనుక ఆయనతో మీకు పాలు పంపులు ఉన్నాయి. పుట్టుట ఇది కూడా ఆధిక్యత పొందే మార్గమే. మనం యాజకుని కుటుంబంలో పుడితే మిగతా కుటుంబ సభ్యులందరితో పాటు సమాన హక్కులు మనకు కూడా ఉంటాయి. తిరిగి జన్మించడం ద్వారా మనం దేవుని కుటుంబంలో సమాన హక్కుదారులం అవుతాం. కాబట్టి పరలోకపు తండ్రి క్రీస్తుకు ఇచ్చిన శాంతి, సంతోషం, మహిమలు మనకు కూడా అనుగ్రహిస్తాడు. విమోచన, పునర్జన్మ ఈ రెండూ మనకు దైవ వాగ్దానాలను స్వతంత్రించుకోవడానికి రెండింతల హక్కును సమకూరుస్తాయి.